Telangana ఉద్యమ కాలంలో కీలక పాత్ర పోషించిన నేత, ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఎన్నికల్లో గెలుపొందిన టీఆర్ఎస్ ఎమ్మెల్యే. ఆ తర్వాత 2018లో జరిగిన ఎన్నికల్లో భారీ మెజారిటీతో ప్రత్యర్థిని చిత్తు చేసిన రాజకీయ నాయకుడు. ఆ తర్వాత మంత్రి పదవి అధిరోహించి మొన్నటి ఎన్నికల్లో మళ్లీ పోటీకి దిగిన బీఆర్ఎస్ అభ్యర్థి. కట్ చేస్తే ఈసారి సీన్ మారిపోయింది. మొన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి చేతిలో ఓటమి పాలయ్యారు. మరి ఆయన ఓటమి కారణాలేంటి? రెండుసార్లు గెలిచి సేవలు చేసిన ఆయన్ని అక్కడ ప్రజలు ఎందుకు ఓడించారు? ఎక్కడా జరగని అభివృద్ధిని చేసి చూపించానని, ఇక ఎవరు ఎన్ని చేసినా ప్రజల మనసులో ఉన్న తనని ఓడించతరం కాదని భావించిన ఆ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మొన్నటి ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. కర్ణుడి చావికి లక్ష కారణాలున్నట్టు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఓటమికి అన్నే కారణాలే కనిపిస్తున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తన చుట్టూ ఉన్నవారే తనను ముంచారన్న నగ్న సత్యాన్ని తెలుసుకున్న ఆ మాజీ మంత్రి ఓటమి తర్వాత ఏం చేయాలో తెలియని అయోమయంలో పడ్డారంట. గత రెండు ఎన్నికల్లో గెలిపించిన వారే ఈసారి ఓడించడం జీర్ణించుకోలేకపోతున్నారంట. నియోజకవర్గంలో అంత అభివృద్ధి చేసినా ఎలా ఓడిపోయారో తెలియక ఆయన పడుతున్న ఆవేదన అంతా ఇంత కాదట. మహబూబ్ నగర్ ఎమ్మెల్యే మంత్రి శ్రీనివాస్ గౌడ్ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన నేత. ఆయన కార్పొరేషన్ డిప్యూటీ కమిషనర్ గా ఉండే సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమించారు. గజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి ప్రత్యేక రాష్ట్ర సాధనలో ఉద్యోగస్తుల అందరినీ ఏకతాటిపై నడిపించారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2014లో జరిగిన తొలి ఎన్నికల్లో ఆయన విజయం సాధించారు. 2018లో జరిగిన ఎన్నికల్లోనూ భారీ మెజారిటీతో విజయదుందుభి మోగించారు. కానీ ఆయన ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక విధానం వల్ల మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. 2014లో తన ప్రత్యర్థి యెన్నం శ్రీనివాస్ రెడ్డిపై 3000 పై చీలుకు ఓట్ల మెజారిటీతో విజయం సాధించిన శ్రీనివాస్ గౌడ్ తర్వాత జరిగిన 2018 ఎన్నికలో ప్రత్యర్థి ఎర్రశేఖర్పై 57,000 పై చీలుకు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కానీ 2023లో జరిగిన ఇప్పటి ఎన్నికల్లో దాదాపు 18,738 ఓట్ల తేడాతో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీనివాస్ రెడ్డి చేతిలో ఓటమిని చవిచూశారు. అయితే మహబూబ్ నగర్ నియోజకవర్గం ఓటమి చెందడానికి ఆయన వెంట ఉన్న కింది స్థాయి నేతలే కారణమన్న చర్చ జోరుగా సాగుతుంది. శ్రీనివాస్ గౌడ్ మహబూబ్ నగర్ పట్టణంలోనే కాక నియోజకవర్గానికి అత్యధిక నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తానని ప్రచారం చేసుకున్నారు. ముఖ్యంగా KCR eco park, mini tank bund, IT park, medical కళాశాల, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మాణం వంటి అనేక కార్యక్రమాలు చేసినట్లు ప్రచారం చేసుకున్నారు. తాను చేసిన అభివృద్ధి తనను గెలిపిస్తుందని, ప్రజలు తనను గెలిపిస్తారన్న గట్టి నమ్మకంతో ఉన్న శ్రీనివాస్ గౌడ్కి నియోజకవర్గం వ్యతిరేకంగా తీర్పునిచ్చారు. ఆయన ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా ఆయన పట్ల ప్రజలకు మంచి అభిప్రాయం లేకనే ఆయనను ప్రజలు ఓడించారనే టాక్ నడుస్తుంది.
ఎమ్మెల్యే తమ్ముడు శ్రీకాంత్ గౌడ్ అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని, అలా చాలా మందిని బెదిరించి పనులు చక్కబెట్టుకున్నారని స్థానికంగా వెలువెత్తిన ఆరోపణలు సైతం శ్రీనివాస్ గౌడ్కి ఓటమి కారణమైనట్టు తెలుస్తుంది. అంతేకాక గత 2018 ఎన్నికలు తప్పుడు అఫిడవిట్లు సమర్పించి ఎన్నికల్లో గెలిచారని కొందరు కోర్టుకు వెళ్లారు. తనకు ఎదురు తిరిగిన వారిపై అక్రమ కేసులు పెట్టించి వేధించేవారనే ఆరోపణలు సైతం మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఓటమికి కారణమయ్యాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక మంత్రి వెన్నంటే ఉన్న కింది స్థాయి నాయకులు సైతం మంత్రికి వ్యతిరేకంగా పనిచేశారన్న పుకార్లు షికార్లు చేస్తున్నాయి. తనకు రాజకీయంగా ఎవరు పోటీ రాకూడదన్న భావనతో కింది స్థాయి నాయకులను ఎదగనీయకుండా అణిచివేత ధోరణి అవలంబించడం అదే ఇప్పుడు మంత్రి శ్రీనివాస్ గౌడ్కి శాపంగా మారి ఆయన ఓటమికే పునాదులు పడ్డాయని అంటున్నారు. ఇక మహబూబ్ నగర్ మున్సిపాలిటీలోని అధికార పార్టీ కౌన్సిలర్లు గత కొన్నాళ్లుగా మంత్రిపై అసంతృప్తితో ఉన్నారట. కౌన్సిలర్లకు తమ వార్డులో తమ అనుమతి లేకుండా ఏ చిన్న కార్యక్రమం సైతం చేసుకోలేని దుస్థితి ఉండడంతో కౌన్సిలర్లు ఆయనకు వ్యతిరేకంగా పనిచేసినట్టు సమాచారం. అంతేకాదు, వార్డులో ఏ చిన్నపాటి పనులు చేసుకోకుండా ఆ పనులన్నీ మంత్రి అనుచరులకు అప్పగించడంతో కౌన్సిలర్లు ఆర్థికంగా ఎదగలేకపోయారట. శ్రీనివాస్ గౌడ్ ఓటమి లక్ష్యంగా కొంతమంది కౌన్సిలర్లు ఎన్నికల్లో పనిచేసినట్టు తెలుస్తుంది. రెండుసార్లు గెలిచిన మంత్రి శ్రీనివాస్ గౌడ్పై ప్రజల్లో వ్యతిరేకత క్రమక్రమేణా పెరుగుతూ వచ్చింది. ఎందుకు మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో వచ్చిన ఓట్లే ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. మంత్రి శ్రీనివాస్ గౌడ్ కంటే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డికి దాదాపు 18,738 వేల ఓట్లు అధికంగా పోలయ్యాయి. ఈ రిజల్ట్ను బట్టి చూస్తే మంత్రి శ్రీనివాస్ గౌడ్కి ప్రజల మద్దతు తగ్గిందని స్పష్టమవుతుంది. మహబూబ్ నగర్ నియోజకవర్గంలో హన్వాడ మండలం, మహబూబ్ నగర్ రూరల్, మహబూబ్ నగర్ అర్బన్ మండలాలు ఉన్నాయి. అయితే శ్రీనివాస్ గౌడ్కి హన్వాడ మండలంలో కొంత ఆశించిన ఫలితాలు వచ్చినా మహబూబ్ నగర్ రూరల్, అర్బన్ మండలాలలో తీవ్ర వ్యతిరేకత చవిచూడాల్సి వచ్చింది. ఈ రెండు మండలాలలో ఒక సామాజిక వర్గానికి చెందిన వారు పూర్తిగా హస్తం గుర్తు వైపు మళ్లడంతో శ్రీనివాస్ గౌడ్ ఓటమి చెందాల్సి వచ్చింది. ఇలా మంత్రి హోదాలో శ్రీనివాస్ గౌడ్ నియోజకవర్గంలో అభివృద్ధి చేసినప్పటికీ ఆ అభివృద్ధి తన గెలుపుకు ఉపయోగపడలేదని చెప్పాలి. అతని తమ్ముడు శ్రీకాంత్ పై ఉన్న వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ విజయానికి బాటలు వేసిందని చెప్పక తప్పదు. ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి సౌమ్యుడని, ఆయన గెలిస్తే భూ కబ్జా లాంటివి అక్రమ కేసులు ఉండవన్న ప్రచారం సైతం శ్రీనివాస్ గౌడ్ ఓటమికి కారణాలైనట్లు తెలుస్తుంది. ఇలా కర్ణుడి చావుకి అనేక కారణాలున్నట్టు మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఓటమికి పలు కారణాలు తోడయ్యాయి.